కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా చెరుకు సాగు తగ్గిపోతోంది. గత రెండేళ్లుగా సమృద్ధిగా వర్షాలు లేక ప్రాజెక్టులు నిండకపోవడంతో రైతులంతా చెరుకు పంటకు బదులుగా వరి పంట సాగు చేస్తున్నారు. సకాలంలో కురవని వర్షాలు, బోరు బావుల్లో ఇంకిపోతున్న నీరు, తగ్గిపోతున్న దిగుబడి, గిట్టుబాటు కాని ధరలతో చెరుకు రైతులు ఈ పంట సాగుకు దూరమవుతున్నారు. ఉన్న సమస్యలకు తోడు కూలీల కొరత కూడా చెరుకు రైతులను వేధిస్తోంది. ధర తక్కువగా ఉన్న చెరుకును సరఫరా చేసేందుకు కూలీలు సైతం అందుబాటులో ఉండడం లేదు. స్థానికంగా కూలీలు లేక బయట వారిపై ఆధారపడాల్సి వస్తోంది. చెరుకు దిగుబడి తగ్గిపోయి తీరా ఇప్పుడు ఫ్యాక్టరీల యాజమాన్యాలు ఆందోళన చెందుతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. ప్రస్తుతం కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కేవలం నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు ఎకరాలలో మాత్రమే చెరుకు పంట సాగవుతోంది. నిరుడు కురిసిన వర్షాలకు నిజాం సాగర్తో పాటు సింగూరు ప్రాజెక్టు నిండడంతో రైతులు ఈ ఏడాది తిరిగి చెరుకు పంటలు సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్టు Gayatri sugar factory cane manager Mahender Reddy చెప్పారు. ఈ సంవత్సరం మరో పన్నెండు వేల ఏడు వందల ఎకరాల్లో చెరుకు పంట వేసేందుకు రైతులు నిర్ణయించినట్టు వివరించారు. తెలంగాణలోని కామారెడ్డి ప్రాంతం చెరుకు ఉత్పత్తికి ప్రసిద్ధి చెందింది. డెబ్బై శాతం మంది రైతులు ఈ పంటను సాగు చేసేవారు. కామారెడ్డి, సదాశివనగర్, మాచారెడ్డి మరియు బాన్సువాడ, దోమకొండ ప్రాంతాల్లో చెరుకు పంటను పండిస్తారు. ఈ జిల్లాలోని ప్రధాన పంటల్లో చెరుకు కూడా ఒకటి. ఈ దృష్ట్యా ఇందిరా షుగర్స్, గాయత్రి షుగర్ ఫ్యాక్టరీలు కామారెడ్డి జిల్లాలో పదివేల ఎకరాలలో చెరుకు సాగు కోసం స్థాపించబడ్డాయి. కామారెడ్డి జిల్లా ఆర్థిక వ్యవస్థలో ఇవి ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. కామారెడ్డి జిల్లాలోని మాగి, సదాశివనగర్ మండలం సమీపంలో చెరుకు ఫ్యాక్టరీలు ఏర్పాటు చేశారు. కామారెడ్డి జిల్లాలోనే కాకుండా మెదక్ జిల్లా పరిధిలోని నారాయణఖేడ్, మనూర్ తదితర ప్రాంతాల నుంచి కూడా చెరుకు ఈ ఫ్యాక్టరీలకు రైతులు తరలిస్తుంటారు. బాన్సువాడ ప్రాంతంలో చెరుకు సాగు చేసిన రైతులు గత సంవత్సరం కంటే ఈ ఏడు దిగుబడి తక్కువగా ఉందని చెబుతున్నారు.
నాయకి చెరుకు పండిస్తురుగా, చెరుకు పంట ఎట్లా పండుతుంది, ఏ ఎట్లా ఉంది పరిస్థితి మొత్తం?
ఏం పరిస్థితి? ఇంతకుముందు వేసిన, పోయినసారేమో మూడు ఎకరాలు వేసిన, ఇప్పుడేమో ఆ, నూట ఎనభై టన్నులు అయింది. ఇప్పుడేమో అదే మూడు ఎకరాలు ఉంది, నూట ఇరవై టన్నులు కూడా అవుతుందో కాదో, తక్కువనే దిగుబడి, తక్కువనే రేటు కూడా లేదు. రేటు చాలా తక్కువ ఇస్తున్నారు మాకు. రేటు అయితే ఎక్కువ ఇయ్యకొచ్చిర్రు, మూడు మూడు వేలు ఇస్తున్నారు టన్నుకు, దిగుబడి తక్కువ వస్తుంది.